హాయ్ ఎవ్రీవన్, 2025లో పుట్టిన పిల్లలు ఎంత షార్ప్గా ఉంటారనేది ఎగ్జాంపుల్ మా హిత్విక. అదేంటంటే ఇట్లా చూస్తే ఏ పిల్లలన్నా భయపడతారు, కానీ మా హిత్విక భయపడలేదుగా, తిరిగి నన్ను చూసి నవ్వుతుంది. నా ఫేస్ అయితే చాలా గ్లోయింగ్గా ఉంది కదా. ఇన్స్టెంట్గా 10 మినిట్స్లో గ్లో ఎలా వస్తుంది అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. రెగ్యులర్గా యూజ్ చేసేది నా ఫేవరెట్ Goldfeelofmask. అయితే ఈసారి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నాను. బ్లష్ హ్యాక్ అయితే ట్రై చేస్తున్నాను. చూడాలి ఎలా వర్కౌట్ అవుతుంది ఏంటో, నేనైతే వెయిటింగ్. గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్లో బీట్రూట్ జ్యూస్ మిక్స్ చేసి ఇట్లా చీక్స్కి అప్లై చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మంచి పింక్ చీక్స్ అయితే వస్తాయి. మనం స్మైల్ చేస్తుంటే మంచిగా బ్లష్ అవుతుంది, న్యాచురల్ గ్లో అనేది వస్తుంది. సో ఇట్లా నేను గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ మొత్తం అప్లై చేసిన తర్వాత డ్రై అయిన తర్వాత స్లోగా అయితే మాస్క్ మొత్తం రిమూవ్ చేసేస్తాను. మాస్క్ రిమూవ్ చేయడం కూడా చాలా ఈజీనే. 10 మినిట్స్లో మనకి ఇన్స్టెంట్ గ్లో వస్తుంది, మంచి రేడియంట్గా కనిపిస్తుంది, న్యాచురల్గా ఉంటుంది ఫేస్ అయితేని. ట్రస్ట్ మీ, నేనైతే చూసి షాక్ అయిపోయాను నా ఫేస్ చూడగానే. అయితే చీక్స్ చాలా పింకిష్గా అయిపోయినాయి, మేకప్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, స్మైల్ చేస్తుంటే మంచిగా బ్లష్ అవుతుంది.
ప్రోడక్ట్కి సంబంధించిన క్యూఆర్ కోడ్ ఇక్కడ ఇస్తాను, స్కాన్ చేసి బై చేయండి. అంతేకాకుండా అమేజింగ్ సేల్ అయితే జరుగుతుంది గుడ్ వైబ్స్ ప్రోడక్ట్స్ పైన. 4th October నుంచి 12th October వరకు ఈ ప్రోడక్ట్ పైన buy one get one offer అవుతుంది. అది కూడా 4th October only అని పర్పుల్లో.